హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం అండి. మరి ఒక మంచి రోజులోనికి welcome all. రోజును దేవునితో మొదలు పెడదామండి. దేవుని వాక్యము ఉదయాన్నే వినడం వల్ల సాయంత్రం వరకు అది మనల్ని గైడ్ చేస్తూ ఉంటుంది. ఆయన వాక్యము మన పాదములకు దీపము, మన త్రోవలకు వెలుగై మనల్ని నడిపిస్తూ ఉంటుందని మరవకండి. ఈరోజు జీవాహారము కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఆరవ వచనము. నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలుగనేరదు. Psalms chapter one nineteen verse six. Then shall I not be ashamed when I have respect unto all the commandments. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞలన్నింటినీ లక్ష్యం చేసినప్పుడు అవమానములు మనకు కలుగవని దేవుడు ఉదయాన్నే మనకు ఈ మాట ద్వారా రూఢి చేస్తున్నారు. మనము ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచినప్పుడే మనము దేవుణ్ణి ప్రేమించు వారిగా ఉంటున్నాం. ఆయనను ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞల ప్రకారము జీవించడమే కదా. ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుట వలన నీకు దీర్ఘాయుషు కలుగుతుంది. ఆయన ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించువాడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలననుండని వాక్యం సెలవిస్తున్నది కదా. ఆయన ఆజ్ఞలనగా ప్రభువారి ధర్మశాస్త్రంలో మనకిచ్చినటువంటి టెన్ కమాండ్మెంట్స్. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు ఆయన. వ్యభిచరించవద్దన్నారు, దొంగతనము చేయవద్దన్నారు, నరహత్య చేయవద్దన్నారు, నీ తల్లిదండ్రులను సన్మానించమన్నారు. అందులోనే మనకు దీర్ఘాయుషును పెట్టారు. వ్యభిచరించొద్దు అన్న ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నాడు గనుకనే యోసేపు హెచ్చింపబడ్డాడు. అలాగే యోబు నా కనులతో నేను కన్యకను ఏ విధంగా చూస్తాను అన్నారు. ఎప్పుడైతే నీవు ఆజ్ఞ ప్రకారం జీవిస్తావో అప్పుడు నీ జీవితంలో పాపానికి తావుండదు. ప్రతి విషయంలో నీ ముందు నీవు దేవుణ్ణి చూడగలుగుతావు. ఆయన శాసనములు గాయకొనుచు పూర్ణ హృదయముతో వాటిని వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిస్తూ ఏ పాపము చేయరని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఆజ్ఞ వినకుండా పడిపోయినటువంటి ఈ ప్రపంచంలో మొట్టమొదటి మనిషి అవ్వ ఆదాము. తినవద్దన్న చెప్పినటువంటి ఫలములు తిని దేవుని యొక్క ఆజ్ఞను మీరి పాపమును తెచ్చిపెట్టారు ఈ ప్రపంచానికి.
అంతవరకు వారు తాము దిగంబరులుగా ఉన్నామని గ్రహించలేదు. కానీ నిజానికి ఏది దిగంబరత్వము? వారు మేము బట్టలు వేసుకుంటున్నామని వారి చుట్టూ ఆకులను కట్టుకున్నారు. కానీ పాపమును దిగంబరత్వంలో వాడు పడిపోలేదా? అక్కడ దేవుడు తమకు ఇచ్చినటువంటి రక్షణ వస్త్రాలను, మహిమ వస్త్రాలను చూడలేని కన్నులు గలవారై మేము దిగంబరులుగా ఉన్నామని సిగ్గుపడి చెట్టు చాటుకు వెళ్ళలేదా? మనుషుల కొరకు అన్నింటినీ చేసిన దేవుడు మనుషులకు వస్త్రాలను ఇవ్వడా అండి? కాకపోతే ఆజ్ఞ మీరి పాపము చేయడం వలన వారి మీద ఉన్న మహిమ వస్త్రాలను వారు చూడలేకపోయారు, దిగంబరులుగా వారు అనుకున్నారు. ఈరోజు నీవు కూడా ఏ స్థితిలో ఉన్నావో చూసుకో. దిగంబరత్వంలో ఉన్నానని అనుకుంటూ ఉన్నావా? లేదా నేను దేవుని ఆజ్ఞను అనుసరిస్తూ రక్షణ వస్త్రమును నేను ధరించుకున్నానని నీవు నిశ్చయత కలిగి ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భూమి మీదనే మనకు సమయం. ఈ యొక్క సమయం అయిపోయిన తర్వాత సమయం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోకుండా మనము బుద్ధి లేని కన్యకల వలె ఉన్నట్లయితే ప్రభువు వారు తన సమయమైనప్పుడు ఆయన వస్తారు. మనము వెళ్ళి ఎంత బ్రతిమలాడినప్పటికీ ఆయన తలుపు తీయరు. మీరెవరో నేను ఎరగనంటారు. అప్పటి వరకు కాలయాపన చేసుకుంటూ ఉంటారా? లేదు, ఇంకా సమయం ఉంది రక్షింపబడటానికి, ఇంకా నేను ఏమీ చూడలేదు, ఇంకా ఇంకా ఈ లోకంలో పాప భోగములను అనుభవించాలని ఆశపడుతున్నట్లయితే, ఇదిగో వెర్రివాడా, ఈ రాత్రికే నీ ప్రాణం అడుగుచున్నానని ప్రభువు స్వరము నీకు వినిపిస్తుందని గుర్తు తెచ్చుకొని దేవుని సన్నిధికి పరిగెట్టిరా. నువ్వు ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో ప్రభు నిన్ను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ స్థితి నుంచి నిన్ను నిష్కలంకముగా, నిర్దోషముగా, కెంపు వలె ఎర్రనివైన నీ పాపములలో హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా ఆయన హిస్సోపుతో కడిగి హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా నిన్ను పవిత్రపరచు దేవుడై ఉంటున్నారు. నీకు మహిమ వస్త్రములు ధరించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. వేగిరపడు. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుడు గాక. దేవుడి వాక్యం మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకును గాక. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై సమీపించరాని తేజస్సులో నివసించువాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. పాపము చేసి నీవిచ్చు మహిమను పొందలేక ప్రభువా, ఈ భూమి మీద ఎటుతోచని స్థితిలో ఉన్న మనుషులను రక్షించడానికి అయా మీరు ఈ భూమి మీదకి వచ్చి మీ రక్తమును క్రయధనముగా చెల్లించి ప్రభువా మా మీద ఉన్న పాపపు వస్త్రములను తీసివేసి మాకు రక్షణ వస్త్రములు ఇవ్వడానికి ప్రభువా మీ ప్రాణమును క్రయముగా చెల్లించారు. మీకు వందనాల, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఏమి రుణము చెల్లించుకోలేము కానీ ప్రభువా మీరిచ్చిన రక్షణను గైకొని ప్రభువా మీకు సాక్షిగా ఈ లోకంలో బ్రతుకుటకు సహాయం చేయమని, అనేక మంది నశించిపోతున్న వారి ఆత్మలకు తండ్రి భారము కలిగి మీ సన్నిధిలో ప్రార్థించినట్లుగా ప్రభువా నీ కొరకు ఒక ప్రార్థన ప్రార్ పాత్రగా యజమానుడా, నీవు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా మమ్మల్ని మా జీవితాలను ఉపయోగించుకోమని వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఉదయం నుంచి సాయం సమయం వరకు వారికి కాపుదలవై, వారికి గైడెన్స్ అయ్యి ప్రభువ నీవే రాకపోకల్లో ఆశీర్వదించి కాచి కాపాడి సంరక్షించుమని నా ప్రభును నా రక్షకులను త్వరలో రానయ్యున్న యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడైండును గాక. Amen, amen.